Hi hello welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరు మంచిగా కోరుకుంటుంది. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఆఫీస్ నుంచి వచ్చేసాను నేను. సో ఇప్పుడైతే నేను స్నాక్స్ ఏమన్నా రోజు ఆఫీస్ నుంచి వచ్చాక తినడానికి ఏముండట్లేదు. సో నిన్న మా అంకుల్ వాళ్ళ షాప్కి వెళ్ళి ఇవి మొక్కజొన్న ఫ్లేక్స్ ఉంటాయి కదా, కార్న్ ఫ్లేక్స్ ఉంటాయి కదా, అవి తెచ్చుకున్నాను అనమాట. సో అవి వేయించుకొని పెట్టుకుందాము. అదైతే హెల్త్కి కూడా మంచిది. మొక్కజొన్న ఫ్లేక్స్ అనేవి ఏంటంటే డయాబెటిక్ వాళ్ళకి కూడా చాలా మంచిది అది. సో అది పల్లీలు, పుట్నాలు, కరివేపాకు అవి వేసి ఫ్రై చేసి పెట్టుకుందామని చెప్పి అనుకున్నాను. అవైతే బాక్స్లో అలా వేసుకొని వెళ్ళొచ్చు, ఈవినింగ్ టైంలో అలా ఆఫీస్లో అయినా తినొచ్చు, అండ్ ఇంటికి వచ్చాక టీ తాగుతూ కూడా తినొచ్చు అని చెప్పి నేను అది చేసుకుందామని చెప్పి ఇప్పుడే ప్యాకెట్ ఓపెన్ చేస్తున్నాను అనమాట. సో ఇవి తెచ్చుకున్నాను కార్న్ఫ్లేక్స్. ఇప్పుడు ఇవి నేను ఆయిల్లో వేయించుకొని ఫ్రై చేసుకొని స్నాక్స్ తయారు చేసుకుంటా. వేయించుకోవడానికి డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టాను. అండ్ ఇందులోకి పల్లీలు అండ్ పుట్నాలు, జీలకర్ర, కరివేపాకు రెడీ పెట్టుకుంటాను. సో చూడండి, పల్లీలు, పుట్నాలు, జీలకర్ర, కరివేపాకు రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ఇది ఆయిల్ బాగా కాగానే ఫస్ట్ కార్న్ఫ్లేక్స్ అయితే వేయించేస్తాను. సో చూడండి, నూనె కాగింది, వేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటాయి కదా ఇవి, నాకైతే చాలా చాలా ఇష్టం. హెల్త్కి మంచిది ఫస్ట్ ఆఫ్ ఆల్. అడ్డమైనవన్నీ కొనుక్కొని తినే బదులు ఇది తింటే హెల్తీగా ఉంటుంది అండ్ చాలా బాగుంటుంది, యమ్మీ టేస్టీగా ఉంటుంది, హెల్తీగా ఉంటుంది. నేను ఇదివరకు బాగా వేయించుకునేదాన్ని, ఈ మధ్య తెచ్చుకోలేదన్నమాట. సో ఇదివరకు నేను చాలా చేసుకునేదాన్ని ఇట్లా. దీన్ని కూడా రకరకాలుగా వేయిస్తారంట, నాకు తెలీదు, నాకు ఒక్కటే పద్ధతి తెలుసు. ఒకటి ఏంటంటే జస్ట్ ఇవి వేయించి ప్లెయిన్గా ఉప్పు కారం వేసి పెట్టుకోవడం, అండ్ ఇలా వేయించి పల్లీలు, పుట్నాలు, కరివేపాకు, జీలకర్ర వేసి పెట్టడం. నాకు ఇవే తెలుసు, ఈ టూ వెరైటీస్ తెలుసు. ఒక్కొక్కసారి ఉత్తగా వేయించి ఉప్పు కారం జల్లి పెట్టేసుకుంటా. ఒక్కొక్కసారి ఏం చేస్తానంటే పల్లీలు, పుట్నాలు, కరివేపాకు అన్నీ వేసి పెట్టుకుంటా అనమాట. సో చూడండి, ఇలా మొత్తం వేయించేసుకుంటాను. సో చూడండి, పల్లీలు, పుట్నాలు అండ్ కార్న్ఫ్లెక్స్ అయితే వేయించి పెట్టేసాను అనమాట. సో ఇప్పుడు జీలకర్ర, కరివేపాకు కూడా వేయిస్తున్నాను. సో ఇది కూడా వేయించిన తర్వాత ఇదంతా అందులో కలిపేస్తాను. మంచిగా వేగాలన్నమాట, ఇది బాగా వేగాలి.
వేయించిన తర్వాత నేను అందులో కలిపేస్తాను. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. సో చూడండి, ఇది వేయిస్తున్నా. ఇది మంచిగా వేగాలి, పొడి పొడిగా అయిపోవాలన్నమాట. కరివేపాకు అంతా కూడా ఇట్లా నలిపితే క్రిస్పీగా అయిపోవాలి. సో నేనైతే వెల్లిపాయ వేయను, వేగుతాను చూడండి. సో చూడండి చక్కగా వేగింది, ఇందులో వేసేస్తున్నాను మొత్తం. సో చూసారా, ఇప్పుడు దీన్ని ఉప్పు కారం వేసేసి దీన్ని మనం కలిపేసుకుందాము. కొంచెం చల్లారనిద్దాం లైట్గా. సో చూడండి, ఇప్పుడు దీన్ని ఫస్ట్ అయితే కలిపేస్తున్నాను మొత్తం పైకి కిందికి. మొత్తం కలిపిన తర్వాత నేను ఉప్పు కారం వేసి కలిపేస్తాను. చూడండి మొత్తం ఎంత చక్కగా వేగాయో చూడండి. చాలా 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 హెల్దీ స్నాక్స్ అన్నమాట ఇది. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా కూడా హ్యాపీగా తినొచ్చు, ఎంతైనా తినొచ్చు. అలా అని లిమిట్ లేకుండా కాదండి, లిమిటెడ్గానే తినండి. ఏదైనా లిమిట్ క్రాస్ అయితే హెల్త్కి ప్రాబ్లమే కదా. సో ఇదంతా చక్కగా మొత్తం కలిసేలా కలిపేసుకుంటున్నాను నేను. ఇప్పుడు ఇందులో నేను ఉప్పు కారం వేసేస్తున్నాను. ఉప్పు అయితే ఎక్కువ పట్టదు, సరిపోతుంది. మళ్ళీ ఎక్కువైతే తినలేం మనం దీన్ని. అండ్ కారం, ఇది కారం కొంచెం కారంగా ఉంది. అంకుల్ వాళ్ళ షాప్లో నేను ఎప్పుడు సరుకులు తెచ్చుకునే అంకుల్ వాళ్ళ షాప్ ఉంటుంది, వాళ్ళు పట్టించి అమ్ముతున్నారనమాట. బాగుంది కారం. సో ఇప్పుడు దీన్ని మొత్తం మనం కలిపేసుకోవాలి. ఓకే, ఎప్పుడైనా అటుకులు కానీ ఇట్లాంటివి ఏమైనా చక్కగా ఇలా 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 అనుకుంటూ కలుపుకోవాలన్నమాట. సో నేను అట్లనే కలుపుతున్నాను. సో చూడండి ఎంత కలర్ఫుల్గా వస్తుందో. ఇంకా కొంచెం కలిపేది ఉంది నేను. So yummy yummy cornflakes ready with పల్లి, పుట్నాలు, జీలకర్ర, కరివేపాకు, ఎమ్మీ ఎమ్మీ రెడీ అనమాట. సో ఇప్పుడు నేను ఇవి టేస్ట్ చూసి చెప్తాను ఎలా ఉన్నాయో, ఓకేనా? సో చూడండి తింటున్నా నేను, ఎలా ఉన్నాయో చెప్తాను. వినిపిస్తున్నాయా? క్రంచీ క్రంచీగా, ఉప్పు కారం అన్నీ కూడా కరెక్ట్గా సరిపోయాయి. నాకైతే డైలీ ఆఫీస్ నుంచి రాగానే స్నాక్స్ కోసం ఎత్తుక్కునే బాధ తప్పింది కొన్ని రోజుల వరకు.
Super yummy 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 cornflakes ready. Okay, ఇంకా కార్న్ఫ్లేక్స్లో డిఫరెంట్గా ఎలా చేస్తారు అనేది నాకు చెప్పండి. అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. నేను దీన్ని బాక్స్లో వేసి స్టోర్ చేసుకుంటా. సో చూడండి, ఈ బాక్స్లో అయితే వేసుకుంటున్నా ఇప్పుడు నేను. సో చూడండి, స్టోర్ చేసి పెట్టుకున్న బాక్స్లో ఇది నాకు ఇంకా మంచిగా కొన్ని రోజుల దాకా వస్తుందన్నమాట. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్. ఇంకొక మంచి వీడియోతోటి మళ్ళీ నేను మీ ముందుకు వస్తాను. Bye, good night, take care.